ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం మాదిలీపురం ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల విద్యార్థులు ఖమ్మం వరంగల్ రహదారిపై ఆందోళనకు దిగారు. ఇటీవల జరిగిన పరీక్షల్లో మార్కులు తక్కువగా వచ్చాయనే కారణంతో తెలుగు ఉపాధ్యాయుడు పదో తరగతి విద్యార్థులను చితకబాదాడు. వసతులు సక్రమంగా లేకపోయినా ఇక్కడే ఉండి చదువుకుంటున్నామని, అయినప్పటికీ ఏదో ఒక వంకతో తమను తెలుగు ఉపాధ్యాయుడు కొడుతున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్దకు చేరుకొని ఉపాధ్యాయుడిపై దాడికి యత్నించారు. అక్కడే ఉన్న తోటి ఉపాధ్యాయులు వారిని అడ్డుకున్నారు. అకారణంగా కొట్టిన తెలుగు ఉపాధ్యాయునిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరుతున్నారు.
మీకు ఎవరికైతే కొట్టినరో ఇప్పుడు పోలీసు వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, కానీ ఇంటర్వ్యూ అమ్మాయి.
అన్న అన్న ఏ టీచర్కైనా ఎనభైకి ఎనభైకి వస్తాయా? ఆ ఏ టీచర్ ఎనభైకి ఎనభై వస్తాయా? రావుగా. మరి ఎందుకు కూడా అవసరం వానికి? అంత పెద్ద పెద్ద డబ్బులు లక్షలు రెండు లక్షలు పెట్టి చదువుతున్న వాళ్ళకే రావట్లేదు ఎనభై ఎనభైలో. మాకు వస్తాయా మరి?
పోయిన సంవత్సరం డెబ్బై వేలు పెట్టుకున్నా నేను, ఆపరేషన్ అయింది అని చెప్పినా కూడా ఈయన ఇక్కుంటా వాడు దెబ్బలు కొట్టిండు. అంత అవసరమా ఆయనకు? అంత అవసరమా సార్కి?
చదువుకున్నా, ఆ లక్షల యాభై హాస్టల్ డబ్బులు ఇచ్చిన సార్ వచ్చి చూసి వచ్చి ఒక రూపాయి కూడా ఇయ్యలేదు.
అందరిది అరవై మంది, అరవై మంది, యాభై మంది.